మొత్తానికి కూటమి సర్కారు తీసుకున్న నిర్ణయంతో రాయలసీమ తలరాత మారబోతుందంటే అవునని అనిపిస్తోంది. నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలో భారీగా ప్రాజెక్టులు రాబోతున్నాయి. అటు ఆల్రెడీ విశాఖ, అనకాపల్లిలో కూడా వస్తున్నట్టుగా వాస్తు మనకి వివరించిన విషయం తెలిసిందే. ఇక పశ్చిమ గోదావరి, విజయవాడలో అసలు ఎలాంటి పరిశ్రమలు రాబోతున్నాయి వివరించేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి ఇంటరాక్ట్ అవుతున్నారు. శ్రీరామూర్తి, సో అక్కడేంటి అసలు అక్కడ ఏ పరిశ్రమలు రాబోతున్నాయి, ఎలాంటి దిశగా అడుగులు వేస్తోంది?
సతీష్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మరొక నెలలో ఏడాది పూర్తి చేసుకోబోతుంది. ఈలోగా చూసినట్లయితే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధితో పాటు పారిశ్రామికీకరణకు కూడా ఒక తెర లేపింది. ఇప్పటికే అనేక దిగ్గజ కంపెనీలతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదే మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా అనేక దఫాలుగా చర్చలు జరిపిన నేపథ్యాలు, పారిశ్రామిక సదస్సులకు హాజరైన సందర్భాలు కూడా మనం చూసాం. అయితే తాజాగా చూసినట్లయితే ఇప్పుడు ఏపీలో Chandrababu C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఆ ప్రోద్బలంతో ఇప్పుడు రాష్ట్రంలోకి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో పంతొమ్మిది ప్రాజెక్టులు రాబోతున్నాయి. ముఖ్యంగా వెనకబడిన రాయలసీమ ప్రాంతంలో అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతంలో వీటి ఏర్పాటుకు ప్రాధాన్యత ఇస్తూ కూడా ఆ ప్రభుత్వం ఈ మంజూరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాకు సంబంధించి ఒక మూడు ప్రాజెక్టులు ఇక్కడికి రాబోతున్నాయి. దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్టులు రాబోతుంటే మొత్తం టోటల్గా చూసినట్లయితే పంతొమ్మిది ప్రాజెక్టుల్లో కూడా ముప్పై మూడు వేల కోట్లతోటి నలభై వేలకు పైగా జాబు జాబులు వచ్చేలాగా, అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేలాగా డైరెక్ట్గా ఇక్కడ ప్రణాళిక ఇందులో పేర్కొన్నారు. అయితే దీంతో కేవలం నలభై వేల మంది ఉద్యోగాలే కాకుండా వీటి మీద ఆధారపడి ఉప ఉత్పత్తులు, ఇతర సర్వీస్ సెక్టార్లో కూడా మరొక అరవై వేల వరకు జాబ్స్ వస్తాయని కూడా ఒక అంచనా వేస్తున్నారు. అయితే రాష్ట్రంలో ఒక పారిశ్రామిక విప్లవం రాబోతుంది అనడానికి ఇదొక సంకేతంగా పేర్కొనవచ్చు. గతంలో ఇన్ని ఒకేసారి ఇన్ని ప్రాజెక్టులు వచ్చిన దాఖలాలు ఎక్కడ కనిపించిన పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ తణుకులో ఒక ప్రాజెక్టు, అలాగే చూసినట్లయితే ఏలూరులో మరో ప్రాజెక్టు, కృష్ణా జిల్లాలో మరో ప్రాజెక్టు కూడా ఈ పారిశ్రామికీకరణలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి అత్యధికంగా ఐ ఐటీఐ చదివిన ఇదులు, అలాగే బీటెక్ చదివిన వారు, ఎంటెక్ చదివిన వారు, అలాగే ఇతర సాఫ్ట్వేర్కి కూడా వెళ్తున్న పరిస్థితి, చాలామంది ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై ఐదు లక్షల ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అందులో భాగంగానే ముందుకు వెళ్తున్నామని చెప్పి పదే పదే కూటమి ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఇందులో ముఖ్యంగా deputycmpawankalyan, మంత్రి లోకేష్ ఈ విషయంలో ప్రత్యేకమైన దృష్టి సారించారని చెప్పొచ్చు. ఈ విషయంలో చూసినట్లయితే దాదాపుగా ఇప్పటికే కొన్ని పరిశ్రమలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ముప్పై మూడు వేల కోట్లతోటి దాదాపు పంతొమ్మిది ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇందులో నలభై వేల ఉద్యోగాలంటే చిన్న విషయం కాదు. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఇక్కడ తణుకులో ఏంటంటే రాంభద్ర ఇండస్ట్రీస్ ఇది రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు వందల యాభై మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. అలాగే చూసినట్లయితే ఏలూరులో మరొక ప్రాజెక్ట్ కూడా రాబోతుంది. దీనికి కూడా పదిహేను వందల కోట్ల రూపాయలతోటి చేపడుతున్న పరిస్థితి ఉంది. మొత్తానికి చూసినట్లయితే కృష్ణా జిల్లాలో కూడా మరో ప్రాజెక్టుకి ప్రతిపాదన చేశారు. మొత్తానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు, అలాగే నలభై వేలకు పైగా జాబ్స్ వచ్చే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసిన పరిస్థితి ఉంది. రేపు వచ్చే నెలకి దాదాపు ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ ఏడాదిలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాల్లో ఇదొకటి అవుతుంది. ఇప్పటికీ అనేక ప్రాజెక్టుల్లో అంటే అభివృద్ధికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు, అమరావతి ముందడుగులు వేస్తుంది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ముందడుగు వేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా పారిశ్రామికీకరణలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అక్కడ చూసినట్లయితే ఏ విధంగా ముందుకు వెళ్తుందో ఇప్పుడు మనం చూసిన ఆంధ్ర పెట్టుబడుల పరిస్థితిని బట్టి మనం అర్థం చేసుకో అర్థం చేసుకోవాల్సి ఉంది.
రైట్
రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి ఈ ఎవరైతే జాబ్ కల్పించ కల్పించడానికి హామీ ఇచ్చారో ఎన్నట్లు అడుగులు వేస్తుందని చెప్పచ్చు సతీష్.
రైట్ తప్పకుండా. ఎందుకంటే ఇప్పటి వరకు వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పిన సందర్భాలే కానీ ఆ దిశగా అడుగులు వేసిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. సో మొత్తంగా కూటమి సర్కార్ అయితే చాలా వడివడిగా అడుగులు వేస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వలసలకు చెక్ పెట్టేలా చేస్తామని ముందు నుంచి చెప్తున్నట్టుగానే చాలా భారీ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చింది. వెనుకబడ్డ ప్రాంతంగా పేరుగాంచిన అటు ఉత్తరాంధ్ర కావచ్చు, కరువు ప్రాంతంగా పేరుగాంచిన రాయలసీమ కావచ్చు అత్యధిక ప్రాధాన్యం ఇస్తోంది. అలాగే అటు పశ్చిమ గోదావరి, ఇటు విజయవాడలో కూడా పరిశ్రమలు ఏర్పాటు చేసి అక్కడ స్థానిక యువతకు ఉపాధి కల్పించి వారికి ఉద్యోగ కల్పన చేసి ఈ వలసలు చెక్ పెట్టాలని ప్రయత్నించడం నిజంగా అభినందనీయం. Thank you so much Vasu. అలాగే Ravivarma, Sriramamurthy, thanks for joining.